ఓం శుభంకర్యే నమః. మహాళయ పక్షాలలో మన శుభంకరి దేవస్థానంలో దేవాలయంకి ఎదుర్కొండా ఉన్నటువంటి గోశాలలో గో సన్నిధానంలో సామూహిక నారాయణ బలి కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఇది చాలా విశేషమైనటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మీరు మీ యొక్క గోత్రాన్ని, మీ ఇంటి పేరుతో ప్రస్తుతము బ్రతికి ఉన్నటువంటి పురుషుల యొక్క పేరు, పెద్దవాళ్ళు ఎవరుంటారో వారి పేరు, అంటే మీ ఇంట్లో మీ తండ్రి గారో, తాతగారో, బాబాయో ఎవరైనా పెద్దవాళ్ళు ఎవరైతే మీ ఇంటి పేరుతో ఉన్నారో వారి పేరుని, గోత్రాన్ని నమోదు చేసుకుంటాం ద్వారా సామూహికంగా నారాయణ బలి కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. ఇది ఎలా జరుగుతుంది అంటే కనుక, ఎవరైతే గోత్రముని ఇంటి పేరుతో సహా వాళ్ళ యొక్క పేరుని నమోదు చేసుకుంటారో వాళ్ళ కుటుంబంలో ఎవరెవరైతే మరణించి ఉన్నారో వారందరికీ కూడా మోక్షాన్ని ప్రసాదించేటువంటి ఒక కార్యక్రమం ఇది. చాలా విశేషము. అందున గురువారము పుష్యమి నక్షత్రము రోజున ద్వాదశి రోజు గోశాలలో జరిగేటువంటి ఈ యొక్క మహత్తరమైనటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనండి. ముఖ్యంగా పితృదోషాలు తొలగుతాయి. ఏదైనా పితృదేవతలకి మీరు సరైనటువంటి సంస్కారం చేయకపోతే ఆ దోషం వలన వారికి మోక్షము లభించకపోయినా ఈ కార్యము ద్వారా మీకు శుభము జరుగుతుంది. మీ ఇంట్లో సత్సంతానము ప్రాప్తి అవుతుంది. అలాగే మీ పిల్లలు ఎంతో భవిష్యత్తులో వృద్ధి చెందుతారు. ముఖ్యంగా వివాహము కానటువంటి స్త్రీ పురుషులకి పితృదోషం ద్వారా ఆపందమై బంధకమైనటువంటి సమస్యల నుంచి బయటపడగలుగుతారు. జై శుభంకరి. ప్రతి ఒక్కరూ పాల్గొనండి మన శుభంకరి దేవస్థానంలో నారాయణ బలి సామూహిక కార్యక్రమం.